తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని వినుకొండ కొండపై వేంచేసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి తిరునాళ్లు జరుగు నేపథ్యంలో బుధవారం శాసనసభ్యులు జీవి ఆంజనేయులు, లీలావతి పుణ్య దంపతుల ఆశీస్సులతో సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జిమ్ జానీ ఆధ్వర్యంలో తిరునాళ్లకు విచ్చే భక్తులకి పులిహోర ఏర్పాట్లు చేయడం జరిగింది. శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు చైర్పర్సన్ శ్రీ జీవి ఆంజనేయులు, లీలావతి స్ఫూర్తిగా తీసుకుని ఇటువంటి సేవా కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో షేక్ అబ్దుల్లా, వాసునాయుడు, అల్లాబక్షు, భారత్ మౌలాలి, అలీ, జిలానీ, రఫీ తదితరులు పాల్గొన్నారు.
ఏకాదశి పండుగ, మొహర్రం పండుగ, మన వినుకొండ తిరునాళ్ళు అన్నీ కలిసి వచ్చాయి కాబట్టి సోదరులందరికీ ఏకాదశి శుభాకాంక్షలు చెప్తున్నాను. ఆ సేవా సమితి తరఫున మా సభ్యులందరూ కలిసి చాలామందికి ఈ అల్పాహారం అందించడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు. అందరికీ మళ్ళీ ఏకాదశి శుభాకాంక్షలు చెప్తున్నాను.
సమితి ఆధ్వర్యంలో మన జిమ్ జానీ గారు అధ్యక్షాన మరి ఈరోజు పేద ప్రజలకు ఇక్కడ పులిహార ప్రసాదం ఏర్పాటు చేయాల్సి అవసరం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ అందుబాటులో ఉంది. ఎందుకంటే వినుకొండ పట్టణంలో తొలి ఏకాదశి చాలా అద్భుతంగా జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ప్రసాదం తీసుకోవాలని, అలాగనే ఈ సేవా సమితి ప్రతి ఒక్క నాయకులు కూడా జిమ్ జానీ గారు, అలాగనే
మా పక్కరమ్మా.
స్పాన్సర్ మౌలాలి గారు, అలాగనే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్త కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తున్నారు. వినుకొండ పట్టణంలో మరి ఈ రోజు మంచి వర్షాలు పడాలని, రైతులు బాగుండాలని, మన పిల్లలు బాగుండాలని, ఒక రాజధాని ఏర్పడాలని అన్ని రకాలుగా ఆలోచించే ఈ యొక్క ప్రజలు ఆలోచించి ఈ యొక్క ప్రసాదం ఏర్పాటు చేస్తున్నారు.